పింఛన్దారులకు అదిరిపోయే శుభవార్త. Welcome to Mitra thoughts. Good evening to all. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు మీకు నోటిఫికేషన్ రూపంలో ప్రతి ఒక్క వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు అందరికంటే ముందుగా చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ బంధుమిత్రులు కానీ, మీ శ్రేయాభిలాషులు కానీ, మీ వాట్సాప్ గ్రూపులలో కానీ అన్నిటిలో కానీ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే ఆసరా పింఛన్లకు సంబంధించి ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా రేపు జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయగలరని కోరుతున్నాను. దీనికి సంబంధించిన వార్త అంతా కూడా మీతో చర్చించడానికి ఈ యొక్క వీడియో తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంబడే లైక్ కొట్టండి. మీరు ఇలా లైక్ చేస్తేనే ఈ యొక్క వీడియో అనేది ఎంతమంది రీచ్ అయిందని తెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే ఈ యొక్క వీడియో కోసం ఎంతో శ్రమించి ఎంతో విషయాలు గ్యాదర్ చేసి ఈ యొక్క వీడియో చేయడానికి తోడ్పడ్డాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. అదేవిధంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తే ఈ యొక్క వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీరు పూర్తిగా గ్రహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఆసరా పింఛన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు జరగబోయే తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా జూన్ 2న మరికొన్ని పథకాలకు శ్రీకారం చుట్టడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. మనకి ఇప్పటికే 6 పథకాలు ఏవైతే ప్రవేశపెట్టారో వాటిలో దాదాపు 4 నుండి 5 పథకాలు అయితే రన్నింగ్ ఫుల్గా సక్సెస్ కావడం జరిగింది. మిగతా పథకాలు చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి 2500 రూపాయలు, ఆసరా పింఛన్లకు సంబంధించిన పెరిగిన ఆసరా పింఛన్లు, అదేవిధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకాల గురించి కొన్ని డిస్ట్రిక్ట్స్ వారికి కొంతమందికి ఇండ్ల పట్టాలు, అదేవిధంగా మనకు రేషన్ కార్డు, ఇవన్నీ కూడా మనకు పథకాలు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వీటితో పాటు మరికొన్ని పథకాలను కూడా ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. దీనికి సంబంధించి కూడా వార్త కూడా మనము రేపటి వీడియోలు తెలుసుకోవడానికి ప్రయత్నం, దానికి సంబంధించింది కూడా ఒక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ప్రస్తుతం అయితే మనకు ఆసరా పింఛన్లు చూసుకున్నట్లయితే మనకు 2016 రూపాయలు, 4016 రూపాయలు చూసుకున్నట్లయితే మనము దాదాపు 3 నెలల ఆసరా పింఛన్లు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా రేపు ఉదయం 11 గంటలకు వారి యొక్క ఖాతాలో జమ అవుతాయి. మనం చూసుకున్నట్లయితే 2016 రూపాయలు మనం చూసుకున్నట్లయితే దాదాపు 6,000 చేంజ్ వారి యొక్క ఖాతాలో జమ కాబోతాయి. అదేవిధంగా 4016 రూపాయలు చూసుకున్నట్లయితే దాదాపు 12,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఒక ప్రణాళికను అయితే సిద్ధం చేసింది. దీనికి సంబంధించిన వారిదంతా కూడా మనము ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసిన వెంబడే ప్రతి ఒక్కరు షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఖాతాలో జమ అయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సార్ మాకు జమ అయినాయని ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మనకు ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు కొందరైన వారు ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది. సార్ మాది దాదాపు 2 మంత్స్ నుంచి ఆసరా పింఛను పడడం జరిగింది, మాకు 1 మంత్ పడడం జరిగింది, మాకు మొత్తానికి పడలేదు, ఇలా కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా ఎవరికైతే పడ్డాయో వారందరూ కూడా సంతోషం. అలాగే మిగతా వారికి ఎవరైతే పడలేదో కంపల్సరీగా రేపు ఉదయం 11 గంటలకైతే మీ యొక్క ఖాతాలో జమ అవుతాయి. కాబట్టి మీరు చేయవలసింది ఏంటిదంటే ప్రతి ఒక్కరు కూడా వీడియోని